Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న దేశవాళీ ఆవులలో మంచి బ్రీడు Tharparkar ఆవు అయితే అమ్మకానికి పెట్టారు రైతు ఎం వెంకటరెడ్డి గారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్లగొండ జిల్లా చిట్యాల మండలం నేరేడ గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఎం వెంకటరెడ్డి గారి ఫామ్లో పుట్టి పెరిగిన ఈ యొక్క Tharparkar ఆవు అయితే అమ్ముతున్నారు. ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ అట ఫ్రెండ్స్. ఇది సెకండ్ లాక్టేషన్, ఐదు నెలల సుడితో ఉందంట. దీనికి ముఖ్యంగా మాధవ్ అనే మంచి బుల్తో అయితే సెమన్ చేయించడం జరిగిందంట. ఆ యొక్క బుల్ యొక్క సెమన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది వీడియోలో, ఇదే బుల్ సెమన్ అయితే వాడడం జరిగిందని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీని ధర డెబ్బై ఐదు వేలు చెప్పారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు ఎం వెంకటరెడ్డి, నెంబర్ వచ్చేసి nine eight four eight two eight double two nine zero. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా క్లారిటీగా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా వారినే సంప్రదించండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మీకు ఎప్పుడు మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. హైదరాబాద్ టు విజయవాడ హైవే పై ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.